గాజా నుండి యెరూషలేముకి వచ్చాడు. ఇక్కడున్న ఇంటి దాన్ని నువ్వు ఇక్కడ రాలేకపోతున్నావు, ఏదో వంకెడుతున్నావు, ఏదో మాట చెప్తున్నావు. ఏమ్మ ప్రార్థన రాలేదంటే చిన్న పిల్ల పుట్టింది కదండి. మన చర్చిలో ఎవరో గతంలో నాకు పేరైతే గుర్తులేదు కానీ మూడో వారం తీసుకొచ్చేసింది ఆ పిల్లని. ఆ గొడ్లో చుట్టి ఏమంటే ఇలా ఎత్తుకుని మూడో వారం తీసుకొచ్చేసింది ఆ అమ్మాయి చర్చిలోకి. పిల్ల పుట్టింది కదండి, అమ్మాయి పుట్టింది కదండి, అబ్బాయి పుట్టాడు కదండి. వంకెట్టమంటే వంకెడతావు. ఎక్కడి నుంచి వచ్చాడు మందిరానికి? గాజా నుండి వచ్చాడు. ఆడు సమాధానంతో ఉన్నవాడు అంటే మనకేదైనా బలహీనతలు వస్తే ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేయాలా, దేవుడు వచ్చి నేను కనికరించేయాలా, దేవుడు వచ్చి నేను బాగు చేసేయాలా, దేవుడు వచ్చి నేను సరి చేసేయాలా, దేవుడు వచ్చి నీకు ఆశీర్వాదం వచ్చేయాలా. నువ్వు మాత్రం ఇంటి దగ్గర ఫ్యాన్ వేసుకుని బొజ్జుంటావు. జ్ఞానం తెచ్చుకోండి, తెలివితేటలు తెచ్చుకోండి. ఆశీర్వాదం వచ్చేదాకా ఒక మాట, ఆశీర్వాదం వచ్చాక మరో మాట. చెప్పండి, ఈ జ్ఞానులు ఎక్కడికి వచ్చారట? యెరూషలేముకి వచ్చారని ఉంది. నపుంసకుడు ఎక్కడికి వచ్చాడట? యెరూషలేముకి వచ్చాడని ఉంది. ఈ మధ్యాహ్నపు వేళ నువ్వు ఎక్కడికి వస్తున్నావు? రాత్రి క్రిస్మస్ జరిగింది, ఎంతమంది వచ్చారు? రేపు పదిహేడు క్రిస్మస్, ఎంతమంది రాగలరు? మంచు, అమ్మో మంచు అడిపోద్ది, మంచు అడిపోద్ది. మహిళా కోట పెడతాడు, అక్కడ మంచు అడిపోద్ది అంటావా? అనా అబ్బే, అక్కడికి వెళ్ళి డ్యాన్స్ నేర్చుకుంటావు నువ్వు. మంచు అడిపోద్ది పుల్లే, మంచు అడిపోద్ది. ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా మంచులో ఉన్నావా ఏమన్నానా? మంచులో పని చేసావా ఏమన్నానా? మంచులో కూర్చున్నావా ఏమన్నా? నువ్వు అసలు మంచో తెలియదు కదా నీకేమిటి ఏ రోజు కూడా. టెంట్ వేస్తారా? టెంట్ వేయరంట మంచులో, అమ్మో రొంపట్టేదా? రొంపడితే రెండు రోజులు బాధపడతావు, మరి అక్కడ జీవితాంతం బాధపడతావు. ఏమ్మ రాలేదంటే వద్దాం అనుకున్నాను అయ్యగారు, టెంట్ వేయరని తెలిసి టెంట్ వేయాలి మరలా నీకు. ఏమంటే టెంట్ వేస్తే కానీ రాలేము మనం. ఆరాధన జరుగుతున్నాయి, రావచ్చు కదా. దేవుడు నీకు బండి ఇచ్చాడు కదా, భార్య భర్తలు ఇద్దరు కలిపి రావచ్చు కదా, పిల్లలు రావచ్చు కదా. అయ్యగారు రాలేదంటే పనికెళ్ళాను అయ్యగారు, ఏదైతే తాపీ పనికెళ్ళాను అయ్యగారు, తాపీ తిప్పి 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 రెక్క అడుగుపోయింది అయ్యగారు. అక్కడే నీకు తాపీ పని అని చెప్తున్నారు అక్కడ? లేదా ఇటుకలు అందించమంటున్నారా? లేదా సిమెంట్ పొలం అంటున్నారా? లేదు కదా, కూర్చుని వాక్యం వినడమే కదా. అక్కడికి మీరే కాదు పని చేయడు, నాలాంటి పనులు మీరు ఎవరో చేసి ఉండరు. పన్నెండు పౌన్లు చుట్టూ పైకెట్టు కొడితే నల్లరాళ్ళు పగిలి, అది మేము చేసిన పని. మాతో మీరు ఎక్కడ పనికి వస్తారు? మీరు దొరసానులు, మీకు దేవుడు అక్కర్లే, మీకు పని అక్కర్లే, మీకు వాక్యం అక్కర్లే, మీకు యేసుప్రభు అక్కర్లే, మీకు నిద్ర ఉంటే సరిపోద్ది.
చెప్పండి, ఆయన ఎక్కడికి వచ్చాడు? రాణి అయిన కందాకే, ఆ ఫైనాన్స్ ఆర్థిక మంత్రి అతను ఎక్కడి నుంచి వచ్చాడు? గాజా నుండి యెరూషలేముకి వచ్చాడు అని ఉంది బైబిల్లో. ఎందుకు వచ్చాడట? పని లేకుండా వచ్చాడా? ఆరాధించడానికి వచ్చాడు, ప్రభుని స్తుతించడానికి వచ్చాడు, ప్రభుని ఆ ఆనందించడానికి. అప్పుడు మరలా తిరిగి ఎలాగెళ్ళాడట చెప్పండి? సంతోషించు. చెప్పండి కూడా దేవుని మహిమపరచ. హల్లెలూయా. ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, నేడే యేసు నొద్దకు రమ్ము. ఎక్కడి నుంచి వచ్చాడు? గాజా నుంచి. ఎక్కడికి వచ్చాడు? యెరూషలేముకి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు? ఆరాధించడానికి వచ్చాడు. ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు అని ఉంది. రెండో వాక్యం చదువుదాం రండి. వచ్చిన వాళ్ళు ఏమడిగారో చూడు. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? చెప్పండి. వచ్చిన జ్ఞానులు ఏమడిగారు చెప్పండి. ముగించేద్దాం ఈ మాట విన్న తర్వాత మనం ప్రార్థన చేసుకుందాం. చెప్పండి, చెప్పండి, ఏమడిగారు వాళ్ళు? ఆ చెప్పు, ఏమడిగారు? ఏమడిగారు? వచ్చిన వాళ్ళు ఏమడిగారు? ఆ యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? ఏమడిగారు వాళ్ళు? సినిమా హాల్ ఎక్కడుందని అడిగారా? బ్రాందీ షాప్ ఎక్కడుందని అడిగారా? మాట్లాడరేమంటే ఓసారి శనివారపు ఆరాధన అయిపోయింది, అంటే ఫాస్టింగ్ ప్రేయర్, రోడ్డు మీద నిలబడ్డాను నేను. అప్పుడు ఈ రోడ్డు వేస్తున్నారు, పెద్ద రోడ్డు, గుంటూరు వాళ్ళు ఎవరో వాళ్ళు మొత్తానికి వచ్చారు. వచ్చి వాళ్ళు నలుగురు, ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు, ఎంతమంది? నలుగురు, ఇద్దరు ఇద్దరు మగోళ్ళు వచ్చి అడిగారు, మీది ఈ ఊరేనా అని అడిగారు. ఆ ఏమంటే ఏంటి చెప్పండి అంటే, ఇక్కడ బ్రాందీ షాప్ ఉందంటే ఎక్కడ అని అడిగారు. బ్రాందీ షాప్ ఎక్కడుందని అడుగుతున్నారు.